Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే చాలా ఈజీగా ఇంట్లో చేసుకునే ravvaladdu అండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో ఈజీగా చేసుకునే చాలా సాఫ్ట్గా, టేస్ట్గా, స్మూత్గా ఉండే ravvaladdu అండి. ఇందులో నేను ఏమేమి వేసాను, ఎలా చేశాను అది మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇవన్నీ పాత ఛానల్లో పెట్టాను, కానీ ఆ ఛానల్ పోవడం వల్ల మళ్ళీ కొత్త ఛానల్లో స్టార్ట్ చేసి మళ్ళీ ఇవన్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది జీడిపప్పు ముక్కలు చిన్న ముక్కలుగా చేశానండి. అలాగే కొబ్బరి ముక్కలు, ఇది బాదం పప్పు ఇలా ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇందులో నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఇందులో జీడిపప్పు ఫస్ట్ వేపుకోవాలండి. మంచిగా కలర్ వచ్చే వరకు టేస్ట్ కోసం బాగా నేతిలో వేపుకోవాలన్నమాట. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవి వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇవి తీసుకుని మళ్ళీ వేరే బాదం పప్పులు కూడా వేసేసుకొని ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి. నేనైతే వేసాను, టేస్ట్గా ఉన్నదని. కొంతమంది ఇష్టపడరు కాబట్టి అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు అదే కళాయిలో ఇంకా నెయ్యి వేసుకొని మూడు గ్లాసులు నూక వేస్తున్నాను అనమాట. అదేంటి మూడు సార్లు కరాచీ రవ్వ వేసాను అనమాట. వేసుకొని నేతిలోనే ఫ్రై చేయాలి. నేతిలోనే ఫ్రై చేస్తే మంచి టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుందండి. ఒక ఇరవై నిమిషాలు పడుతుంది ఈ నూక అనేది మనం వేగడానికి. ఈ నెయ్యిని పట్టుకొని ఉంటుంది. అదే పాలు కూడా పక్కనే మరగబెట్టుకోవాలండి, పాలు కూడా అవసరమే కాబట్టి. నూకంతా ముద్దగా ఉంటుంది కొంచెం నెయ్యి పట్టుకొని ఉండడం వల్ల కొంచెం వేగడానికి నూక అనేది టైం పడుతుందండి. స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని అస్తమాను కలుపుతూనే ఉండాలన్నమాట, లేదంటే అడిగిన మాడిపోతుందండి. నూక ఎంత బాగా వేపుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి లడ్డు అనేది. మంచి స్మెల్తో నెయ్యిలోనే వేపుకోవాలి. వేపితే అంత మంచి టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట.
చూడండి, ఇప్పుడు వేగిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇందులో మూడు గ్లాసుల నూకకి రెండు గ్లాసులు పంచదార, అదే రెండు సార్లు పంచదార అండి వేసేసుకొని నేను ఇందులో వేరుశనగ కూడా వేపేసి పక్కన పెట్టాను. పొట్టు తీసేసి అవి కూడా బద్దలుగా చేసి వేసుకోవాలి. వేసుకొని వేడి మీద ఉన్నప్పుడే ఇవన్నీ కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో వేడి పాలు కూడా వేసుకుని కలపాలన్నమాట. వేడిగానే ఉండాలండి ఇవన్నీని. ఇప్పుడు ఇందులో వేడి వేడి పాలు వేసుకోవాలి. పాలు వేసుకుని మనం వేసిన పంచదార కొంచెం జిగుమానం వస్తుందండి, జిగురు వస్తుంది. నూకతో కా జిగురుగా ఉంటుందన్నమాట. ఆ జిగురుగా ఉండే టైంలోనే మనం ఉండ అనేది చేసుకోవాలి. చల్లారిపోతే మళ్ళీ ఉండ అనేది రాదండి. చూడండి, కొంచెం ఎక్కువ పాలే పడతాయి. వేసుకుని బాగా చూడండి జిగురుగా వస్తుంది. ఇప్పుడు నూక అనేది మనకి పంచదార కరిగి మూడు గ్లాసులు మూడు సాళ్ళు మూడు గ్లాసులు నూకకి రెండు గ్లాసులు పంచదార సరిపోతుందండి. చూడండి, ఉండ అయిపోయింది కదా. ఇలా ఉండ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇందులో మీరు కావాలంటే స్మెల్ కోసం యాలకుల పొడి వేసుకోవచ్చు, కానీ నేను వెయ్యలేదండి. వెయ్యకుండా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వేయలేదు. ఇలా మనం నూకనంతా ఇలా ఉండలుగా చేసేసుకోవాలన్నమాట. నూక వేపుకోవడంలోనే టేస్ట్ అనేది ఉంటుందండి. ఇలా చూడండి, అన్నీ ఉండలుగా చేసేసాను. చాలా సాఫ్ట్గా, చాలా స్మూత్గా తినటానికి నోట్లో పెడితే కరిగిపోయేటట్లు కూడా చాలా బాగుందండి. మనం మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి అవి కూడా తగులుతూ ఉంటే తినటానికి చాలా టేస్ట్గా అనిపించాయి. నిజంగా చాలా బాగున్నాయండి. మనకి ఎప్పుడన్నా వెంటనే స్వీట్ కావాలి అంటే ఇంట్లో అలా చేసుకునేలా ఉంటుందన్నమాట ravvaladdu అనేది. దీన్ని ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉంటారు, కొంతమంది తింటారండి. షుగర్ వల్ల కొంతమంది తినరు. చూసారా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎవరికన్నా ఉపయోగపడుతుంది, పండగ వస్తుంది కాబట్టి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.